పదే పదే బ్యాలెన్స్ చెక్ చేసుకుంటున్నారా? ఈ న్యూస్ మీకోసమే. ఆగస్టు 1 నుంచి యూపీఐ రూల్స్ మారబోతున్నాయట. యూపీఐ లావాదేవీలకు సంబంధించి ఎన్పిసిఐ 4 కీలక మార్పులు ఆగస్టు 1 నుంచి అమలు చేయబోతోంది. యూపీఐ యాప్స్ నుంచి బ్యాలెన్స్ చెక్ చేసుకునే అలవాటు చాలా మందికి ఉంటుంది. బ్యాంకింగ్ యాప్ల లాగిన్ ఇష్యూస్ వల్ల కావచ్చు, లేదంటే యూపీఐ యాప్స్ నుంచి అయితే త్వరగా బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు అనేటువంటి రీజన్ కావచ్చు. చాలామంది ఖాతాదారులు గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం వంటి యాప్స్ నుంచి వారి బ్యాలెన్స్ ఎంతుందనే విషయం చెక్ చేసుకుంటారు. అయితే ఇన్నాళ్ళు యూపీఐ యాప్స్లో ఈ బ్యాలెన్స్ చెక్ చేసుకునే వెసులుబాటుపై ఎటువంటి పరిమితులు లేవు. రోజుకు ఎన్నిసార్లైనా బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. కానీ ఆగస్టు 1 నుంచి ఆ పరిస్థితి ఉండదు. రోజుకు 25 సార్లు మాత్రమే యూపీఐ యాప్ నుంచి బ్యాలెన్స్ చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. బ్యాలెన్స్ చెకింగ్ వెసులుబాటుపై ఎన్పిసిఐ పరిమితి విధించింది. అంతేకాదు, మీ మొబైల్ నెంబర్కు మీకు సంబంధించిన ఏ బ్యాంకు ఖాతా అనుసంధానమై ఉందో తెలుసుకునే వెసులుబాటుపై కూడా ఆగస్టు 1 నుంచి ఎన్పిసిఐ పరిమితి విధించింది. ఆగస్టు 1 నుంచి రోజుకు 25 సార్లు మాత్రమే ఇలా చెక్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఆటోపే సేవలు కేవలం రద్దీ తక్కువ ఉండేటువంటి టైంలో, అంటే నాన్ పీక్ అవర్స్ ఏవైతే ఉంటాయో అప్పుడు మాత్రమే చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఆగస్టు 1 నుంచి ప్రాసెస్ అవుతాయి. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కొన్నిసార్లు సర్వర్ ఇష్యూస్ వల్ల యూపీఐ యాప్స్లో మనం పంపేటువంటి డబ్బు లేదా మనకు వచ్చేటువంటి డబ్బు ప్రాసెసింగ్లో పడి ఆగిపోతుంది. ఇలా ఆగిపోయిన ట్రాన్సాక్షన్స్కు సంబంధించి ఎక్కడి వరకు వచ్చింది అన్నటువంటి స్టేటస్ చెక్ చేసుకునేటువంటి ఛాన్స్ ఎట్ ఏ టైం కేవలం 3 టైమ్స్ మాత్రమే ఉంటుంది. మళ్ళీ స్టేటస్ చెక్ చేయాలంటే 90 సెకండ్స్ తర్వాతే చెక్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. యూపీఐ లావాదేవీలకు సంబంధించిన ఈ కీలక మార్పులన్నీ ఆగస్టు 1 నుంచి అమల్లోకి వస్తాయి. మీరు అనుకోవచ్చు రోజుకు 25 సార్లు ఎవరు చెక్ చేసుకుంటారు అని. ఎందుకు చెక్ చేసుకోరు? చిన్న చిన్న వ్యాపారులు, ఈ క్రెడిట్ డెబిట్ లావాదేవీలు ఎక్కువగా ఉండేటువంటి వాళ్ళు చెక్ చేసుకుంటారు.